హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి మెంతి ఆకుతో పప్పు చేసుకుంటున్నామండి. ఇది చేయడం ఎంత సింపులో తినేటప్పుడు కూడా అంత టేస్టీగా ఉంటుందండి. టైం చాలా తక్కువ తీసుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా పప్పు ఒక ముద్ద వేసుకొని తింటే ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తామండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీకి ఎలా చేసుకోవాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేను దీనికోసం ఒక కట్ట మెంతి కూర తీసుకున్నానండి. అలాగే దీనికోసం 2 కప్పుల కందిపప్పు కూడా నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఇందులోకి కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ కూడా తీసుకొని పెట్టుకోండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి మనం తీసుకున్న మెంతి ఆకుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకుందాం. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకే 2 టమాటోలు కట్ చేసి అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి మనం వేసిన ఆయిల్తో పాటు ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గాలి. చూడండి, 5 నిమిషాలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకే రుచికి సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకుందాం. అప్పుడు మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపి విజిల్ పెట్టేసుకోవాలి. చూడండి, 4 విజిల్ తర్వాత నేను మీకు తీసి చూపిస్తున్నాను. పప్పు మొత్తం బాగా ఉడికిపోయిందండి. ఇలా పప్పు మొత్తం ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి వేసుకోవాలండి. ఈ చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి పప్పుని. ఇప్పుడు మనం దీనికి పోపు ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి మన పోపు దినుసులు, అలాగే దీంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి.
చూడండి, పోపు ఇలా బాగా రెడీ అయిపోయింది మనకి. ఇలా పోపు మొత్తం వేగిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పోపుని పప్పులోకి వేసి ఇలా కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన menthi kura pappu రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలోకి అలా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దీన్ని నెయ్యి కాంబినేషన్తో తిన్నా కూడా టేస్ట్ అదిరిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి టేస్టీ వైబ్ని విజిట్ చేయండి. Thank you for watching.